News Andhra. ఘనంగా సిపిఐ ఎంఎల్ లిబరేషన్ పార్టీ యాభై ఆరవ వార్షికోత్సవ సందర్భంగా మ మంగళవారం నాడు నందికొట్కూరు పట్టణంలో వాల్మీకి నగర్ బైపాస్ రోడ్లో లిబరేషన్ జెండాను జిల్లా నాయకులు పిక్కిలి వెంకటేశ్వర్లు ఆవిష్కరించారు. ఈ కార్యక్రమానికి జిల్లా నాయకులు కటేపోగు సోమన్న అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా జిల్లా నాయకులు పిక్కిలి వెంకటేశ్వర్లు మాట్లాడుతూ Communist Party of India Liberation C P I M L అనేది దేశంలో కమ్యూనిస్టు రాజకీయ పార్టీ. ఈ పార్టీ బీహార్, జార్ఖండ్ శాసనసభల్లో ప్రాతినిధ్యం వహిస్తుంది అన్నారు. ఇరవై నుంచి ఇరవై మూడు పార్టీ భారత ఎన్నికల కూటమిలో కూడా సభ్యునిగా ఉంది అన్నారు. ఏప్రిల్ ఇరవై రెండున మన గొప్ప ప్రియమైన పార్టీ యాభై ఆరవ వార్షికోత్సవాన్ని మరియు జరుపుకుంటున్నాం. నేడు మరోసారి మనలను వీడ వెళ్ళిన అమరవీరులకు నివాళులర్పిస్తూ ప్రతిజ్ఞ చేద్దామని పిలుపునిచ్చారు. స్వతంత్ర ఉద్యమ సమయంలో భారత బుర్జువా వర్గం జాతీయ మేలుకొలుపుపై నాయకత్వం స్థాపించడంతో విజయం సాధించింది.